ఇవాళ మన ఎంఆర్ఓ గారు హత్యకు గురి అవటం విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అసలు ఇప్పుడన్నా అధికారులు అర్థం చేసుకోవాలి, ఇలాంటి రౌడీ మూకలతో, ఇలాంటి రౌడీ సంస్కృతి ఉన్న ప్రభుత్వాలతో వాళ్ళతో స్నేహం కూడా ఆఖరికి మన ప్రాణాల మీద తెస్తాయనే విషయాలు అధికారులు గ్రహించాలి. ముఖ్యంగా మా అధ్యక్షులు వారు, అలాగే మా సోదరులు ఇద్దరు ఇన్ఛార్జీలు అన్ని విషయాలు మీ కులంకుశంగా చెప్పారు. వాస్తవానికి రెండు మాటలు చెప్తా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే ప్రభుత్వం కాదు. వాళ్ళంతా విశాఖ జిల్లా అలాగే ఉత్తరాంధ్రని దోచుకుంటానికి వచ్చిన ప్రభుత్వం. ముఖ్యంగా రైల్వే జోన్ వస్తే ఉత్తరాంధ్ర సౌత్ కోస్ట్ రైల్వే వల్ల ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేది, అందరూ బాగుపడేవాళ్ళు. కానీ 53 ఎకరాలు ముడసర్లోవలో ఎందుకు ఇవ్వలేదు? మీరందరూ తెలుసుకోవాల్సింది మర్మం ఏంటి? అది కన్జర్వేషన్ జోన్, అది క్యాచ్మెంట్ ఏరియా. అలాంటి కన్జర్వేషన్ జోన్లో విజయసాయి రెడ్డి ఉన్నప్పుడు ఈ దొంగలందరూ కలిసి దాన్ని రిక్రియేషన్ జోన్గా మార్చేశారు. ఇవాళ ముడసర్లోవ పార్క్ కానీ, ఆ 53 ఎకరాలు కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులకు ఉన్న అక్కడ ఉన్న ఆరులో ఉన్న భూములు కానీ, ఆ ఏరియా మొత్తం రిక్రియేషన్ జోన్ చేసేసి, ఆ రిక్రియేషన్ జోన్ యొక్క చేసిన తర్వాత విలువలు ఆ భూమిని చాలా పెరిగిపోయింది. అక్కడ రిసార్ట్స్ కట్టొచ్చు, ఓపెన్ ఎయిర్ థియేటర్స్ కట్టొచ్చు, అక్కడ పార్కులు కట్టుకోవచ్చు, అక్కడ అమ్యూజ్మెంట్ పార్కులు అంటే ఏదో పిల్లల కోసం పక్షులకు పెట్టేదో లేకపోతే వేరే పార్కులు ఆడుకునే పార్క్ కదండి, అమ్యూజ్మెంట్ పార్కులు, ఇవన్నీ రిక్రియేషన్ కింద వస్తాయి. ఇవన్నీ పెట్టుకుంటానికి, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటానికి వాళ్ళకి వీలు ఉండిద్ది. కాబట్టి ఆ 53 ఎకరాలు కేంద్రానికి అప్పచెప్పట్ల. అంటే వాళ్ళు దోచుకుంటాం కోసమే ఈ యొక్క 53 ఎకరాలు రైల్వే వాళ్ళకి ఇవ్వటం. వాళ్ళకి ఏదైనా సరే బీజేపీ పెద్దలు అడుగుతున్నామంటున్నారు. కానీ ప్రతిసారి తెలుగుదేశం తరఫున మా ఎంపీలు, మా రామ్మోహన్ నాయుడు గారు, అలాగే గల్లా జయదేవ్ గారు అడిగితేనే వాళ్ళు సమాధానం చెప్పారు తప్ప నేటికి 58 నెలలైంది, వాళ్ళ మీద చర్య లేదు. ఒక్క కూడా కేంద్ర మంత్రి కేవలం సమాధానం చెప్పి వదిలేస్తున్నారు తప్ప చర్యలు తీసుకోవట్లేదు. మేము అందుకే చెప్తున్నాం, ప్రజాప్రభుత్వం రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.